bhishmastami రోజు ఏం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, సంతాన భాగ్యం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘశుద్ధ అష్టమికి bhishmastami అని పేరు. మాఘశుద్ధ అష్టమి రోజు భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేశాడు. magha masam శుద్ధ అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్య భగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన పరమాత్మలో ఐక్యమయ్యాడు. కాబట్టి ఈ రోజును భీష్మాష్టమిగా పిలవటం జరుగుతుంది. ఈరోజు భీష్మ పితామహుణ్ణి మనసులో తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ నీటిని తర్పణంగా విడవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సాధారణంగా తండ్రి బ్రతికి ఉంటే వారు తర్పణాలు విడవడానికి అర్హులు కారు. కానీ bhishmastami రోజు భీష్మ తర్పణాన్ని తండ్రి ఉన్నవారైనా తర్పణం విడవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతటి మహిమాన్వితమైన రోజు bhishmastami. మాఘశుద్ధ సప్తమి మొదలు అనగా రథ సప్తమి మొదలు ఏకాదశి వరకు గల ఐదు రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు అంపశయ్య మీద పరుండి ఈనాటి నుండి ఐదు రోజుల్లో రోజుకొక్క ప్రాణం చొప్పున తన పంచ ప్రాణాలను విడిచాడు. మాఘశుద్ధ అష్టమి భీష్ముణ్ణి నిర్యాణ దినం. హేమాద్రి వ్రతఖండంలో మరియు పద్మపురాణంలో ఇలా వివరణ ఉంది. bhishmastami రోజు ఎవరైతే తిలాంజలి ఇస్తారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని వివరణ ఉంది. దీని వలన భీష్ముడు ఈ రోజే మరణించినట్టు తెలుస్తుంది. మహాభారతంలో కూడా మాఘశుద్ధ అష్టమి నాడే భీష్ముడు మరణించినట్లు వివరణ ఉన్నది. bhishmastami రోజే భీష్ముడికి తర్పణం వదలాలని తిథి తత్వం చెప్తుంది. ఈ ఒక్కరోజు భీష్ముడికి శ్రాద్ధ తర్పణం చేసిన వారికి సంవత్సరమంతా కూడా చేసిన పాపం నశిస్తుందని ప్రతీతి. అంతేకాదు, ఈరోజు ఇలా చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. భారత వీరుల్లో భీష్ముడు అతిలోకుడు. తండ్రి కోసం భీషణమైన ప్రతిజ్ఞ చేసి దానిని నిలుపుకున్నాడు. అతనిని పట్టుదలకు మెచ్చి దేవతలు అతనికి స్వచ్ఛంద మరణ వరాన్ని ఇచ్చారు. భారత యుద్ధం దక్షిణాయనంలో జరిగింది. ఆ సమయంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేక భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై పడుకొని మాఘశుద్ధ అష్టమి రోజు ప్రాణాలు వదిలాడు. భీష్ముడు తన పంచ ప్రాణాలలో ఒకదానిని సప్తమి రోజు, రెండవ దానిని అష్టమి రోజు, మూడవ దానిని నవమి రోజు, నాలుగవ దానిని దశమి రోజు, ఐదవ దానిని ఏకాదశి రోజు వదిలాడని కొందరు చెప్తూ ఉంటారు. మాఘశుద్ధ ఏకాదశి భీష్మ పంచకానికి ఆఖరి రోజు. కానీ చాలా గ్రంథాలు మాత్రం మాఘశుద్ధ అష్టమి రోజే భీష్మ నిర్యాణ దినంగా చెప్తూ ఉన్నాయి.
ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలా పఠించలేని వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే తారక మంత్రాన్ని పఠిస్తే విష్ణు సహస్రనామాలను పఠించిన లేదా చదివిన ఫలితం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ భీష్మ పితామహుని యొక్క ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. సమస్త పాపాలు నశిస్తాయి. ఆ తారక మంత్రం ఏమిటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ తారక మంత్రాన్ని bhishmastami రోజు ఒక్కసారి చదివినా ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఈరోజు భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని చదివి తన శరీరాన్ని వదిలాడు. భీష్ముడు తాను మరణిస్తూ శ్రీ మహావిష్ణువును వెయ్యి నామాలతో స్మరిస్తూ ఈ లోకానికి పరమ పవిత్రమైన శ్రీ విష్ణు సహస్రనామాలను అందించిన మహానుభావులు భీష్మాచార్యులు. కాబట్టి ఎవరైతే ఈరోజు విష్ణు సహస్రనామాలను చదువుతారో లేదా తారక మంత్రాన్ని చదువుతారో అలాంటి వారి జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. bhishmastami రోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక ప్రత్యేకమైన పనిని చెయ్యాలి. ఈ పనిని తెల్లవారుజామున ఐదు గంటలకు చెయ్యాలి. అలా చేయడానికి వీలు లేకపోతే కనీసం ఉదయం తొమ్మిది గంటలలోపు అయినా సరే చేసుకోవాలి. ఉదయం ఐదు గంటలకు చేస్తే మాత్రం ఉత్తమ ఫలితం ఉంటుంది. bhishmastami రోజు ఉదయం ఐదు గంటలకు ఎవరైనా సరే దోసిలి నిండా నీళ్లు తీసుకొని దక్షిణ దిక్కుకు తిరిగి భీష్మ పితామహుణ్ణి స్మరించుకుంటూ మూడుసార్లు నీటిని వదలాలి. దీనిని తర్పణం ఇవ్వటం అంటారు. ప్రతి మానవుడు ఈరోజు ఇలా చెయ్యాలి. అంటే భీష్ముడికి తర్పణం ఇవ్వాలి. ఈరోజు ఇలా భీష్మ తర్పణం ఎవరైతే చేస్తారో వారికి ఉండే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే bhishmastami రోజు స్నానం చేశాక తెల్లటి వస్త్రాలు ధరించి శ్రీ మహావిష్ణువును పూజించుకోవాలి. bhishmastami రోజు శుభ్రంగా స్నానం చేసుకొని తెల్లటి రంగు వస్త్రాలు ధరించి పూజ గదిలో లక్ష్మీ నారాయణుల ఫోటో ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. తెల్లటి రంగులో ఉండే పూలతో అంటే తెల్లటి చామంతి పూలతో స్వామివారికి పూజ చేయండి. విష్ణు సహస్రనామాలను చదువుతూ తెల్లటి పూలను అక్షింతలను సమర్పించండి. తెల్లటి నైవేద్యం అంటే పాలతో చేసిన పరమాన్నం వంటివి నైవేద్యంగా సమర్పించండి. ఈరోజు ఇలా తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లటి పూలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది. ఈరోజు తప్పనిసరిగా మగవారందరూ కూడా భీష్ముడికి తర్పణాలు వదలాలి. ఆడవారు తర్పణాలు ఇవ్వకూడదు. భీష్మ పితామహుడికి సంతానం లేకపోయినా ఈనాటికి కూడా పితృ తర్పణాలు అందుతూ ఉన్నాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈయనకు ఇంతటి మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలాలే ప్రధాన కారణం. మహా తపస్వి అయిన భీష్ముడి పితృభక్తికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శౌర్య సంపదకు ఓ గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నాడు. కనుక bhishmastami రోజు అందరూ కూడా ఈ చిన్న చిన్న పనులను చేసి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా మీ జీవితాన్ని ఆస్వాదించండి.
అంపశయ్యపై ఉన్న భీష్ముడు తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు చాలా విషయాలు బోధించాడు. వాటిల్లో హద్దులు దాటి ఎవ్వరినీ నమ్మకూడదు అనే విషయాన్ని వివరిస్తూ ఓ కథ చెప్పాడు. లోకం రీతి ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పే మహాభారతంలో అత్యంత శక్తివంతమైన ప్రధానమైన వ్యక్తి భీష్ముడు. మానవ జీవితంలో అవసరమైన ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను కథల రూపంలో చెప్పాడు. లౌక్యం గురించి, రాజ్యపాలన గురించి చేసిన ఉపదేశాలు కాలం మారిన విలువను మాత్రం కోల్పోలేదు. రాజధర్మము, రాజనీతి, పాలన గురించి చేసిన హితబోధల్లో భాగంగా చెప్పిన చిలుక కథ ఇప్పటి తరానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పగ నాలుగు రకాలు అనే విషయంపై భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, విను. పూర్వం బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఓ చిలుక మీద ఎంతో అభిమానం ఉండేది. కాలక్రమేణా మంచి స్నేహంగా మారింది. కొంతకాలానికి ఆ చిలుకకు కుమారుడు కలిగాడు. ఆ చిన్నారి చిలుకతో బ్రహ్మదత్తుడి కుమారుడు ఆడుకునేవాడు. ఒకరోజు చిట్టి చిలుకతో ఆటలాడుతున్న రాజకుమారుడికి ఎందుకో దాని మీద కోపం వచ్చి దాన్ని చంపివేశాడు. అది చూసిన తల్లి చిలుక కోపాన్ని అణుచుకోలేకపోయింది. వెంటనే తన గోళ్లతో రాజకుమారుడి కళ్లను పొడిచింది. ఆ తర్వాత నేరుగా రాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నీ కుమారుడు నా కొడుకును చంపి తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతన్ని గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను, సెలవు అని చెప్పింది. అప్పుడు చిలుకతో రాజు, నువ్వన్నది నిజమే. జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకుకు హాని తలపెట్టాడు కనుక తగిన ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళవలసిన అవసరమేముంది? జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాతో స్నేహంగా ఉండు అంటూ అర్థించాడు. స్పందించిన చిలుక, రాజా, నేను నీ కుమారుడిని అంధుడిని చేశాను కనుక నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. పగ నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. ఇతరుల భూమిని చేజిక్కించుకోవటం, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఆడవారి మధ్య మాటామాటా పెరగటము, ఎదుటివారి మనసును గాయపరచటం. అలాంటి ప్రతికూల భావాలు ఒక్కసారి మొదలైతే వాటికి అంతమంటూ ఉండదు. అలాంటి విద్వేషకరమైన వాతావరణంలో ఎవ్వరినీ నమ్మడానికి లేదు. నేను నీ కొడుకుకి హాని తలపెట్టాను గనక నీలో నా మీద విద్వేషం మొదలయ్యే ఉంటుంది. అందుకనే నీ తీయని మాటలను విని నేను ఇక్కడ ఉండలేనని చెప్పి చిలుక ఎగిరిపోతుంది. ఓ ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుకలాగా తన జాగ్రత్తలో తనుండాలి. ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. శుతిమెత్తగా మాట్లాడుతున్నట్లుగా కనిపించాలే గాని మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి, కానీ తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా మెలగకూడదు. వ్యసనాలలో పడి విచక్షణను మర్చిపోకూడదు. అనుకున్న పని పూర్తయ్యే వరకు రహస్యాన్ని బయటపెట్టకూడదు. పూర్తిగా తీరని రుణం, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడిటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా సరే ప్రాణాంతకమే అని ముగించాడు భీష్ముడు.